పాదాల ఆయన సమాధి ముందు నేను ప్రణమిల్లేసరికి, సమాధి చెంత ప్రణమిల్లగనే హృదయము పొంగి పొంగెనే, సమాధి చెంత ప్రణమిల్లగనే హృదయము పొంగి పొంగెనే, దివ్య తేజముతో మెహరుని రూపం. ఆ వెనకనున్న చిత్రపటం నన్ను కుదిపేసిందండి. దివ్య తేజముతో మెహరుని రూపం కోర్కెల మనస్సుని హరించెనే. అంతవరకు నా ప్రయాణం గుడులు గోపురాలంటూ అన్ని దీక్షలు చేసుకుంటూ, ఇంట్లో అవతారుడున్న అన్ని రకాల ప్రయాణాలు చేసుకుంటూ రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారిగా ఈయన పాదాల చెంత నన్ను సరెండర్ చేశారు ఆయన నన్ను. అయితే ఆ ప్రయాణం అలా సాగుతుండగా రెండు వేల ఇరవై కరోనా స్కైప్లు వచ్చి అందరూ చక్కగా పాడుకునేటటువంటి భాగ్యం అందరికీ కలిగింది. అందులోనే చాలా పాటలు పాడుకుంటున్నాను. వీళ్ళందరూ పాడమని అడుగుతున్నారు. పాడమన్నావు నే పాడుతున్నాను, నా మదిలో మెదిలిన మెహరు గీతం పాడుచున్నాను, మెహరుని వేడుచున్నాను. పాడమన్నావు నే పాడుచున్నాను, నా మదిలో మెదిలిన మెహరు గీతం పాడుచున్నాను, మెహరుని వేడుచున్నాను. పిచ్చి కదండి కోరికలు అంటే. కోరికలు అడగడం అలవాటు అయిపోయింది ముందు నుంచి కూడా. కోరికలన్నాను కోరవద్దన్నాడు, నీ కోరికలు కోరద్దని చెప్తున్నాడు. కోరికలన్నాను కోరవద్దన్నాడు, బిక్కుముఖం పెట్టానండి. నీకు ఏది అవసరంబో నాకు మాత్రమే తెలుసునన్నాడు, అది తను ఇస్తానన్నాడు. నీకేం కావాలో నీకు తెలియడం లేదురా, నీకేది కావాలో నేను నేను ఇస్తాను అని చెప్పేసి చక్కనైనటువంటి భరోసాని ఇచ్చాడండి నా తండ్రి. అయితే కోర్టులో ఎలాగా నువ్వు ఇస్తానన్నావు కదా, కనీసం మహిమలైనా చెయ్యి బాబా అని అడిగాను. మహిమలన్నాను నే చేయనన్నాడు. నేను మహిమలు చేయడానికి చిల్లర దేవుణ్ణి కాదురా, నేను ఎటువంటి మహిమల్ని చెయ్యనని చెప్పేసి ఘంటాపదంగా మళ్ళీ చెప్పాడండి ఆయన. మహిమలన్నాను నే చేయనన్నాడు. బిక్కుముఖం పెట్టానండి ఆయన ముందు. కర్మలన్నీ అనుభవించి తీరాలన్నాడు, కర్మలన్నీ అనుభవించి తీరాలన్నాడు.
అయితే ఇలా అనుభవిస్తే ఎలా బాబా అని చెప్పేసి మళ్ళీ బిక్కముఖం పెట్టి అడిగితే, నువ్వు నా నామస్మరణ చేసుకోరా, నామస్మరణతోనే నీకు తగ్గిస్తాను అన్నాడండి. నీదు నామ స్మరణతోనే తగ్గిస్తానన్నాడు. మహిమలన్నాడు నే చేయనన్నాడు, కర్మలన్నీ అనుభవించి తీరాలన్నాడు. నీదు నామ స్మరణతోనే తగ్గిస్తానన్నాడు. ఇలా సాగుతుందండి రెండు వేల ఇరవైలో ప్రయాణం, స్కైపుల్లో పాటలు. భౌతికంగా నాకు ఈ దేహాన్ని ఇచ్చిన ఈ తండ్రిని కోల్పోయిన రోజు కన్నా భయపడుతున్నాను, చాలా భయపడుతున్నాను. తండ్రి నన్నాడు, నీవు నా తండ్రి నన్నావు, భయము వలదు భక్తితోనే ప్రేమించమన్నావు, జీవించమన్నావు. నువ్వేం భయం పడకు, నీకు నీ సృష్టికే తండ్రి రా, నీ తండ్రి గురించి బాధపడతావంటే నేను నీ తండ్రిని అత్యంత భరోసా ఇచ్చాడండి నా తండ్రి. తండ్రి నన్నావు, నీవు నా తండ్రి నన్నావు, భయము వలదు భక్తితోనే ప్రేమించమన్నావు, జీవించమన్నావు, జీవించమన్నావు. ఇక్కడ అయిపోయింది, కరోనా అయిపోయింది, సహవాసం స్టార్ట్ అయిపోయింది. ఆడమన్నావు నేనాడుతున్నాను, నీదు ప్రేమలో పరవశించి ఆడుతున్నాను. ప్రతి సహవాసికి ఎక్కడైనా నాకు దగ్గర వీలైనంత వరకు వెళ్ళడానికే ప్రయత్నం చేస్తూ ఆనందాన్ని, అత్యంత ఆనందాన్ని పొందనిచ్చేటట్టు చేస్తున్నాడండి నా తండ్రి. ఆడమన్నావు నీవాడమన్నావు, ఇలా సాగుతుందండి. ఇంకా లాస్ట్ చరణం, ప్రేమనన్నావు ప్రేమించమన్నావు, ప్రేమతోనే ప్రేమలోనే జీవించమన్నావు, మరణించమన్నావు మరణించమన్నావు. ఇలా పాటలు పాడుకుంటూ ప్రయాణం సాగుతుందండి. చక్కనైనటువంటి అనుభూతులు ఇస్తున్నాడు. మహిమలు చేయనట్టునే మహిమలు చేస్తున్నాడు అంటున్నాడు. కష్టం ఇస్తున్నాడు, తట్టుకునేటటువంటి శక్తిని ఇస్తున్నాడు. ఇవన్నీ నా కోసమే చెప్పుకుంటున్నాను, నా కోసం మాత్రమే చెప్పుకుంటున్నాను. ఇది బాబా ఏం చేస్తున్నాడు అనేది నాకు మాత్రమే తెలుస్తున్నటువంటి నిజాలు మీ ముందు నిర్భయంగా చెప్పాలన్న ఉద్దేశంతోనే ఇవన్నీ చెప్పగలుగుతున్నాను. నా ప్రాణమా నా ప్రాణమా, నన్ను ఎన్నడు మరువని నా ప్రాణమా. నేను ఆయన ప్రేమిస్తున్నాను.